Hello foodies, welcome to it's me Veera channel. ఈరోజు మీ అందరికీ ఎంతో రుచికరమైన తిరుమల పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. దానికోసం మనం ఒక గ్లాస్ రైస్ అయితే వేసుకోవాలండి. తర్వాత అదే గ్లాస్తో వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మనం బాగా కడిగేసుకోవాలండి. ఎందుకంటారా, మనం ఎంత బాగా కడుక్కుంటే తర్వాత రైస్ అనేది ఉడికిన తర్వాత అంత సన్నంగా నీట్గా ఉంటుందండి. తర్వాత అదే కొంచెం చింతపండు వేసుకోవాలండి. వేసుకొని అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మనం గుజురు అనేది బాగా తీసుకోవాలండి. ఎందుకంటే మనం బాగా అలా చేస్తేనే గుజురు అనేది బాగా వస్తుందండి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ మిరియాలు అయితే వేసుకోవాలండి. అదే కొంచెం ఘాటు ఉంటే ఒక స్పూన్ సరిపోద్ది, ఘాటు లేకపోతే 2 స్పూన్లు అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. తర్వాత శనగపప్పు వేసుకొని బాగా వేపేసుకోవాలండి. వేపేసుకున్న తర్వాత మనం మిక్సీ అయితే వేసుకోవాలండి. అప్పుడు ఆవ పౌడర్ అయితే రెడీ అయిపోద్దండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం పల్లీలు అయితే వేసుకోవాలండి. వేసుకుని బాగా వేపేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ఇత్తడి గిన్నె అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జు అయితే అందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా లో ఫ్లేమ్లో అయితే మనం మరగనివ్వాలండి. చూసారు కదండి, అడుగు అంటకుండా మనం అయితే మరగనివ్వాలండి. ఇది బాగా మరి తర్వాత మళ్ళీ ఒక ఇత్తడి గిన్నె తీసుకుని అందులో కొంచెం నువ్వుల నూనె అయితే వేసుకోవాలండి. చెప్తున్నాను కదండి, నువ్వుల నూనె వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత శనగ పలుకులు మనం వేపుకున్నాం కదండి, ఆ పొత్తు తీసి అందులో వేసుకోవాలండి. శనగ పలుకులు వేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. వేసుకుని అన్నీ బాగా వేగనివ్వాలండి. మళ్ళీ చెప్తున్నానండి, పులిహోర అయితే అద్దరిపోద్దండి. మీరు కూడా ట్రై చేసేయండి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా పులిహోరకు ప్రసాదం కింద ఇస్తారు కదండి, ఇదేనండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జు తీసుకున్నాం కదండి, ఆ గుజ్జు మరిగింది అందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలపాలండి, ఎందుకంటే ఇవన్నీ పట్టాలన్నమాట పసుపు ఇవన్నీ. తర్వాత మనం తీసుకున్నాం కదండి ఆవపిండి, ఆవపిండి కూడా వేసుకొని కలపాలండి. ఈ వాసనకి ఉంటుందండి, వీధి వీధులు దాటుకొని వాసన వస్తుందండి, అంత బాగుంటుంది అనమాట. నాకు ఈ స్మెల్కి పులిహోర ఎంత బే రెడీ అవుతూ తిందామని వెయిట్ చేస్తున్నానండి. అలా బాగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే అలా ఇది మనం చెయ్యగాని పెట్టకుండా ఉంటే ఇది 3-4 రోజులు ఉంటుందండి. తర్వాత 4 కరివే కొమ్మలు అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసేయాలండి. పులిహోరకు మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగువ అండి. ఒక స్పూన్ ఇంగువ అయితే వేసుకోవాలండి. ఇంగువ వేసుకొని కలుపుకుంటే అద్దరిపోద్దండి. చెప్తున్నాను కదండి, ఇంగువ ముఖ్యం బిగులు. ఇంగు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంగు వేసిన తర్వాత అలా కలుపుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో ఈ చింతపండు గుజ్జునైతే వేసుకోవాలండి. వేసుకొని అలా చేతులతో కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ చింతపండు పులుపు అనేది అన్నానికి బాగా పట్టాలండి. అప్పుడే టేస్ట్ అద్దరిపోద్దండి. అలా కలుపుతుంటే నాకు నోట్లోంచి లాలాజలం కారేస్తుందండి, ఎంత బెతిందామని. తర్వాత దేవుడికి కొంచెం పెట్టేసిన తర్వాత నేనైతే టేస్ట్ చేశానండి, అద్దరిపోయిందండి. మీరు కూడా ట్రై చేశాను, నిజం చెప్తున్నాను, చాలా బాగుందండి. అంతేనండి, తిరుమల పులిహోర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.